ప్రభు అంటున్నాడు చూడండి, ఎవడైనాను నీ మీద వ్యాజ్యం వేసి నీ అంగీ తీసుకొని గోరినట్లయితే వానికి పై వస్త్రం కూడా ఇచ్చేయి అంటున్నాడు. ఇంకా పోరాడకు. వ్యాజ్యం అంటే కేసు, పంచాయత్. ఊర్లలో పంచాయతీలు పెడతారు కదా. అన్యాయంగా మన స్థలాలు లాక్కున్నప్పుడు, అన్యాయంగా మనకు వచ్చే ఆస్తి లాక్కున్నప్పుడు, అన్యాయంగా మనకి ఏదైనా చేసినప్పుడు దాన్ని తీర్పు తీర్చుకోవడానికి పంచాయతీలో కూర్చుంటారు కదా. సిటీలో అయితే కేసు పెడతా ఉంటారు, ఇంకా కేసు వాదిస్తూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు. ఇద్దరు సైడ్ వకీళ్ళు ఉంటారు, వారు వాద వాదనలు ప్రతివాదనలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని వాదాలకి పంపిస్తూ ఉంటారు. అలా సంవత్సరాల తరబడి కేసులు నడుస్తూ ఉంటాయి, పోరాడుతూ ఉంటారు వ్యాజ్యము గెలవటానికి. నన్ను అన్యాయంగా నష్టపరిచాడు, నేను కేసు పెట్టాను. అన్యాయంగా నా స్థలాన్ని అంతా కబ్జా చేసుకున్నాడు, నేను కేసు పెట్టాను. ఇలాంటి విషయాలు దేవుని బిడ్డలు పెట్టద్దు అంటున్నాడు దేవుడు. దేవుని బిడ్డలు పెట్టద్దు అంటున్నాడు దేవుడు. కానీ విచిత్రం ఏంటంటే దేవుని బిడ్డలే అయ్యగారికి వచ్చి చెప్తారు, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, నా స్థలము కొంచెము ఒక ఆయన ఆక్యుపై చేసుకున్నాడు, కేసు పెట్టాం, కేసు నడుస్తుంది, ఆ కేసు గెలవటానికి ప్రార్థన చేయండి, సహాయం ప్రార్థన చేయండి, ఒకవేళ కేసు గెలిస్తే దాన్ని తప్పకుండా ఒక రెండు లక్షలు కానుక ఇచ్చుకుంటాను అని ప్రభు దగ్గరికి వస్తారు. అయ్యగారు పాపం పాపం కాదు, అయ్యగారు శాపానికి గురై డబ్బులకు ఆశపడి, ఆ ప్రార్థన చేస్తానమ్మా, తప్పకుండా ప్రార్థన చేస్తానయ్యా, దేవుడు తప్పకుండా ఆ కేసు గెలిపించేలా సహాయం చేస్తాడు అని ప్రార్థన చేస్తారు. ఇవన్నీ దేవునికి ఆయన రాజ్యమునకు వ్యతిరేకము, పరలోకమునకు వ్యతిరేకముగా పాపము కూర్చుకొనుట నేడు సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా భయంకరమైన విషయం. దేవుని మనస్సాక్షి మనం కలిగి ఉంటే ఇది భయంకరమైన విషయంగా మనకు భయం వేస్తుంది. దేవుని మనస్సాక్షి లేకుండా మనుషుల వలె మనం కలిసిమెలిసి ఉంటే భయం ఉండదు మనకి, మనకు భయం ఉండదు. ఇంకా అతిశయపడతాం, సిగ్గుపడవలసిన విషయాల పట్ల అతిశయపడతాం. అది మతం యొక్క వైభవం. అందుకని ఆ స్థితిలో నుండి మనం బయటికి రావాలండి. ప్రభువు మనకు చెప్పిన మాట, మనం కేసు పెట్టకూడదు, పోరాడకూడదు, వ్యాజ్యం ఆడకూడదు, పంచాయతీ పెట్టకూడదు. ఎవరైనా అన్యాయంగా మన మన నుండి ఏదైనా లాక్కుంటే లాక్కొనివ్వండి అంటున్నాడు యేసయ్య. అన్యాయంగా మన స్థలాలు కబ్జా చేసుకుంటే చేసుకొనివ్వండి అంటున్నాడు యేసయ్య. ఇది జీర్ణించగలుగుతాం మనం? డైజెస్ట్ అవుతుందా మనకి? ఈ మాట అసలు అరుగుతుందా మనకి? రిసీవ్ చేసుకోగలుగుతామా? అసలు ఉండగలుగుతామా ఒక రోజైనా? ఇంత కఠినమైన మాట ఉండగలిగితేనే దేవుని పిల్లలము, దేవుని రాజ్యమునకు వారసులము, జీవము గల దేవుని బిడలముగా ముద్ర వేయబడిన వారం. సైతానికి తెలుస్తుంది ఆ ముద్ర, ప్రజలకి తెలియదు. దేవుని మన పైన దృష్టి ఉంచుతాడు, కౌంట్ చేసేసుకుంటాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఒక్క పూట కూటి కోసము జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకునే వారిలాగా ఉండకండి. ఆ జ్యేష్ఠత్వపు హక్కు చాలా గొప్పది. దేవుని పిల్లలగుటకు మనకు అధికారం చాలా గొప్పది. ఈ లోకంలో ఆస్తులు సంపాదించి లోకమంతా సంపాదించే కంటే దేవుని పిల్లలుగా ఉండే ఆ యొక్క అధికారము, ముద్ర మనకు గొప్పది.
అది మనం పోగొట్టుకోకూడదండి. అదే ప్రభు మనకు జ్ఞాపకం చేశాడు. అందుకనే వ్యాజ్యం ఆడకండి అని ప్రభు అంటున్నాడు. క్రైస్తవులు, దేవుని బిడ్డలు సంఘములో ఎటువంటి వ్యాజ్యం ఉండకూడదు. మీరు విశ్వాసులు విశ్వాసులు కలిసి మీరు వ్యాజ్యం ఆడుచున్నారు, అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యం ఆడుచున్నారు. ఇది ఎంతటికి ఎంతటి దుష్టత్వం. దేవుని బిడ్డలు పంచాయతీలో కూర్చోవడం ఎంత అవమానం, ఒకసారి ఆలోచించండి. దేవుని బిడ్డలు కేసు ఫైల్ చేయడం ఎంత అవమానం. ప్రజలకు అది గొప్ప న్యాయం, కానీ దేవుని ఎదుట అది అన్యాయం. దేవుని బిడ్డలకు తగదు. మనం బాధ అనుభవించాలి, హింస అనుభవించాలి, శ్రమ అనుభవించాలి, నష్టపడాలి, కష్టపడాలి, శ్రమ పడాలి, వదులుకోవాలి, పోగొట్టుకోవాలి, వదిలిపెట్టాలి. ఇలాగా చేయగలుగుతామా మనము? మనం చేసే కొద్దీ దేవుడు మనకు బలం ఇస్తాడు. అప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ చేయగలుగుతాం. ఒకని మీద ఒకడు వ్యాజ్యం అవటం మీలో ఇప్పటికే కేవలము లోపము, అంతకంటే అన్యాయము సహించడం మేలు కాదా? ప్రభు అంటున్నాడు, వ్యాజ్యం ఆడకండి, పంచాయతీలు పెట్టకండి, దానికంటే అన్యాయం సహించండి, అన్యాయం భరించండి, అన్యాయాన్ని స్వీకరించండి. అది మేలు మీకు కాదా? మేలు మీకు మీకు తెలియదా అని ప్రభు చెప్తున్నాడు. అయితే మీరే అన్యాయము చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకి ఇలాగూ చేయుచున్నారు. చూడండి, సంఘ బిడ్డలు ఒకరికొకరు భక్షించుకొని, ఒకరికొకరు హింసించుకొని, ఒకరికొకరు ఆ, దూషించుకొని, ఒకరికొకరు నష్టపరుచుకొని, ఒకరికి ఒకరు లాక్కొని, ఒకరి మీద ఒకరు దౌర్జన్యం చేస్తూ ఉంటే ఏ విధముగా పరలోకం వెళ్తారు? అంటే పరలోకం వెళ్ళే ఆలోచనే మీకు లేదని దాని అర్థం. అంటే పరలోకం పట్ల, నిత్య జీవం పట్ల అసలు ఆసక్తి లేదని దాని అర్థం. దేవుని క్షమాపణ, దేవుని రక్షణ అంటే విలువనే లేదని దాని అర్థం. ఈ లోకంలో సంపాదించడం, ఈ లోకంలో వస్తువులు, ఆస్తియే మాకు విలువ అని దాని అర్థం. అది చాలా భయంకరమైన స్థితి అండి. అలాగా మీరు చేయకండి. ప్రభు మీద విశ్వాసం ఉంచి దేవునికి అప్పగించుకోండి. మీ ఆస్తి మీకు ప్రాపకం కాదు. మీ ఆస్తి వలన మీరు సుఖపడలేరు. మీకున్న ఆస్తి మిమ్మలను రక్షించదు. మీకున్న ఆస్తి మీకు స్వస్థత కలుగు చేయదు. మీకున్న ఆస్తి మిమ్మలను విమోచించదు. దేవుని మాటలన్నీ అవే కదా. దయచేసి మనం మనస్కరిద్దాం, మనసు పెట్టుకుందామండి. వ్యాజ్యం ఆడకండి, పంచాయతీలు పెట్టకండి. ఎవరైనా అన్యాయం చేస్తే అన్యాయం చేయనియండి, వదిలిపెట్టండి. ప్రభు వైపు చూచి సహించండి, ఏడవండి, భరించండి. ప్రభు వైపు చూచి నలిగి ప్రభు ఎదుట జీవించండి. ప్రభువు మిమ్మలను ఆదరించి మిమ్మలను హత్తుకుంటాడు. ఆయన పిల్లలలాగా కౌగిలించుకుంటాడు. ఎక్కడ లేని ధైర్యము, ఎక్కడ లేని సంతోషము, ఎక్కడ లేని సంతృప్తి దేవుడు మీకు ఇస్తాడు. దేవుని బిడలగా ఆయన ముద్ర వేయబడి దేవుని పిల్లలుగా మనం జీవిస్తాం. ప్రభు ద్వారా ఆదరణ, ఆలోచన, సంరక్షణ, కాపుదల, అనుగ్రహం అన్ని పొందుతాం. ఏది తక్కువ కాదు. ప్రభు వలన అన్ని ప్రభు మనల్ని నడిపిస్తాడు.
ఆ దేవుని యొక్క ఆధ్వర్యానికి, ఆయన అధికారానికి, ఆయన మాటకు అప్పగించుకునే విశ్వాసం మనకు ఉండాలి అని ప్రభు కోరుతా ఉన్నాడు. అంటే నీ మాట ప్రకారం నేను చేస్తున్నాను, నన్ను నీవు రక్షింపగల సమర్థుడు, నడిపించగల సమర్థుడు, నడిపించకపోయినా పర్వాలేదు, నీ మాట నాకు ప్రాముఖ్యం అంతే. అలా దూకాలి. ప్రభు బిడ్డలుగా ఆయన రక్షణలో మనం జీవిస్తాం. ప్రభు మనల్ని నడిపిస్తాడండి. కాబట్టి వ్యాజ్యము ఆడకూడదు. దేవుని చిత్తం అలాగున్న యెడల కీడు చేసే శ్రమ పడుట కంటే మేలు చేసే శ్రమ పడుటయే బహు మంచిది, చాలా మంచిది. ఇంత మేలు చేసినా, ఇంత మంచిగా చేశాను, ఇంత చేశాను, అయినా కానీ నాకు ప్రతిగా కీడు చేస్తున్నారు అంటే ఆ కీడు, ఆ శ్రమ మీకు మంచిది అంటున్నాడు దేవుడు. ఇంత మేలు మనం చేసినా ఎదుటివారు ప్రతిగా కీడునే మన మీద తోస్తున్నారు, కీడునే మనకు ఇస్తున్నారు అంటే ప్రభు అంటున్నాడు ఆ కీడు మీకు మంచిది అంటున్నాడు, బహు మంచిది. మీరు మేలు చేసి శ్రమ అనుభవించుట, కీడు అనుభవించుట బహు మంచిది. కీడు చేసి కీడు అనుభవించడం దాంట్లో ఏం గొప్పతనం ఉంది? అది శాపకరమైంది. కానీ మనం మేలు చేసి కీడు అనుభవిస్తే అది బహు మంచిది అంటున్నాడు ప్రభు. ఆ దేవుడు కూడా అలాగే మన నిమిత్తం శ్రమ పడ్డాడు. మనం ఆయన అడుగుజాడల్లో జీవించాలి. దేవుని ప్రజలకు శ్రమ ఉంటుంది. దేవుడు తన ప్రజలకు సిద్ధపరిచిన విమోచనము, విడుదల, జయము, నిరీక్షణ, రక్షణానందం ఆ శ్రమల గుండా దేవుడు సిద్ధపరిచాడు. ఆ శ్రమ ఉంటదండి. కాబట్టి దేవుని ప్రజలకు శ్రమ దేవుడు సిద్ధపరిచాడు. ఆ శ్రమను మనము తృణీకరించొద్దు, శ్రమను తప్పించుకోవద్దు. నీతి నిమిత్తం, ఆయన వాక్యం నిమిత్తం మనం శ్రమ పడాలి. అంటే మేలు చేసి శ్రమ పడాలి, మంచిగా ఉండి శ్రమ పడాలి, నీతిగా జీవించి శ్రమ పడాలి, దుష్టుని ఎదిరించకుండా బాధపరచబడి శ్రమ పడాలి, తిరిగి వ్యాజ్యమాడకుండా దోచుకునే వారికి ఇచ్చి శ్రమ పడాలి. ఈ యొక్క శ్రమ గురించి ప్రభు చెప్తా ఉన్నాడు. నాతో మీకు సమాధానం కలుగునట్లుగా ఈ సంగతులు తెలియజేస్తున్నా, ఈ సంగతి చెప్తున్నాను. ఏమిటంటే మీకు లోకములో శ్రమ కలుగును అంటున్నాడు యేసయ్య. మీకు లోకములో శ్రమ కలుగును. ప్రభు బిడ్డలుగా ప్రభు యొద్దకు వస్తే, ఆయన మాట ప్రకారంగా మనం జీవిస్తే మనకు శ్రమలు మొదలవుతాయి. ఆ శ్రమలు మనకు మంచివి. ఆ శ్రమలు మనకు విశ్వాస యాత్రలో ఎదురవుతా ఉంటాయి. ఆ శ్రమలను జయించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకున్న విశ్వాసము, మనకున్న నిరీక్షణ, ఆ నిరీక్షణ వలన కలిగే ఉత్సాహము, ఆ శ్రమల గుండా పోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అప్పుడు మనం జయించిన వారం అవుతాం. ఆ జయించిన వారే పరలోక రాజ్యం వెళ్తారు. జయించిన వారే దేవుని పిల్లలుగా ఉంటారు. మిగతా వాళ్ళంతా ఓడిపోతారు. కాబట్టి మనం జయించిన వారి లెక్కలో ఉండాలంటే శ్రమలను ఎదుర్కోవాలి. ఆ శ్రమలు ప్రభు వలన మనకు కలిగినవి. నీతి నిమిత్తం కలిగే శ్రమలు, మన అవివేకముతో కలిగే శ్రమలు కాదు, మన దురాశలతో కలిగే శ్రమలు కాదు, మన అత్యాశతో తెచ్చుకున్న శ్రమలు కాదు, మన ధనాపేక్షతో వచ్చిన శ్రమలు కాదు, మన దుష్టత్వముతో తెచ్చుకున్న శ్రమలు కాదు, మన దుర్మార్గతతో తెచ్చుకున్న శ్రమలు కాదు, మన నీతితో మనం చేసే మంచి కార్యముతో, మనం చేసే మేలుతో, దేవుని మాటను నెరవేర్చుటతో మనం పడే శ్రమను ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఆ శ్రమ మీకు కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను లోకమును జయించాను. అంటే ఆ శ్రమలన్నిటినీ జయించి వచ్చాను నేను, నా యందు విశ్వాసం ఉంచండి, మీకు కూడా జయమిస్తానన్నాడు యేసయ్య. ప్రభు అంటున్నాడు చూడండి, ఒక మైలు దూరం రమ్మని బలవంతం చేస్తే మీరు పోరాడకండి, న్యాయం కోసం మాట్లాడకండి, ఎదిరించకండి, దూషించకండి, పారిపోకండి, రెండు మైళ్ళు నడవండి అంటున్నాడు యేసయ్య. ఈ లోకంలో జరిగే పనులు కాదండి, కానీ చెయ్యాలంటున్నాడు దేవుడు మనల్ని. దేవుని పిల్లలుగా అవుటకు మీరు ఇష్టపడితే మీరు ఇవి చేయండి. ఎవరైనా మేము బలవంతం పెట్టి ఒక మైలు రమ్మంటే రెండు మైలు నడవండి. మీరు ఇంకా నసుక్కోకండి, గునుక్కోకండి, వాళ్ళని తిట్టుకోకండి, దూషించుకోకండి, పారిపోకండి, రెండు మైళ్ళు నడవండి. దీని వెనకాల రక్షణ కార్యము, దీని వెనకాల రక్షణ సంకల్పము దేవుడు సిద్ధపరిచాడు. ఇది దేవుని బిడలు చేయవలసిన పనిగా దేవుడు మన ముందు పెట్టాడు. కాబట్టి మనం చేద్దామని పని కట్టుకొని, ఎవడైనా అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. చూడండి, అన్యాయముగా శ్రమ పడుతుంటేనే అది మంచిది. దేవుని బిడ్డలేమో ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తారు, ప్రభువా నన్ను అన్యాయముగా దూషిస్తున్నారు, నన్ను అన్యాయముగా శ్రమ పెడుతున్నారు, నన్ను అన్యాయముగా నా దగ్గర లాక్కున్నారు ప్రభువా, నీవే వారికి బుద్ధి చెప్పు, నీవే నాకు న్యాయం చేయి ప్రభువా, నా దగ్గర లాక్కున్నవి రెండంతలు మళ్ళీ నాకు ఇయ్యు ప్రభువా. ఇలాంటి అవివేకమైన ప్రార్థనలు నేటికి చేస్తున్నారు దేవుని బిడ్డలు. ఇలాంటి అవివేకమైన స్థితిని ఎంకరేజ్ చేస్తున్నారు దేవుని భక్తులు. ఇది చాలా వ్యతిరేకమండి, దేవుని రాజ్యమునకు పరలోకమునకు వ్యతిరేకముగా పాపం. అలా మనం చేయకుండా దేవుని వాక్యానికి అప్పగించుకుందాం. ప్రభు మనస్సాక్షి కలిగి మనం దేవుని ఎడల మనం జీవిస్తాం. నిన్ను అడుగువాని కిమ్ము, నిన్ను అప్పు అడుగుగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. ప్రభు అంటున్నాడు, నిన్ను అడుగువానికి ఇవ్వు, నిన్ను అప్పు అడుగువాని నుండి ముఖము తిప్పుకొనవద్దు. పరిశుద్ధ గ్రంథములో ప్రభు చెప్పిన అప్పు ఇప్పుడు మనం చూసే లేటెస్ట్ ఫ్యాషనబుల్ లోన్స్ కాదండి, అప్పు కాదండి. ఇప్పుడు మనకు తెలిసిన అప్పు కాదు దేవుడు చెప్పింది ఆది నుండి. దేవుడు చెప్పిన అప్పు ఏమిటంటే, బీదవారు తినటానికి తిండి లేకుండా, ఆదరణ లేక, దిక్కు లేక ఉన్న పరిస్థితుల్లో ఉంటారు. ఆ పరిస్థితుల్లో వారికి అప్పు ఇవ్వండి. ఆ అప్పు గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. మీరు పాపుల వలె ఉండకండి అని ప్రభు చెప్తున్నాడండి. మనం పాపుల వలె ఉండకూడదు. పాపులు ఏం చేస్తారు? మనం అప్పిస్తే తిరిగి ఇచ్చేవారికి అప్పిస్తారు, అంటే ధనవంతులకి అప్పిస్తారు. నేను వాళ్ళకి అప్పిస్తే నాకు వడ్డీ ఇస్తారు, నెల నెల వడ్డీ ఇస్తారు, తర్వాత నేను ఇచ్చినవన్నీ మళ్ళీ నాకు ఇస్తారు రిటర్న్. కాబట్టి ధనవంతులకు అప్పిస్తాను అనుకుంటారు. వాళ్ళు పాపులు అంటున్నాడు యేసయ్య.
పాపుల వల్లే మీరు చేయకండి. కాబట్టి ఇచ్చి పుచ్చుకునేది కాదు మన జీవితము, ఇచ్చేది అంటున్నాడు ప్రభు. దేవుడు మనకి ఇచ్చేస్తా ఉంటాడు, మనం కూడా ఇస్తా ఉండాలి. ప్రతిఫలం ప్రభు మనకి ఇచ్చ ఇస్తాడు. అయితే అప్పు మనము అప్పిచ్చే వారికి ఇవ్వకూడదు, పేదవారికి ఇవ్వాలి. నేను అప్పిస్తున్నాను, మళ్ళీ నాకు ఇవ్వడు ఆయన, ఇవ్వలేడు, మనం ఇవ్వాలి. మళ్ళీ ఆశించొద్దు. ధనవంతులకి అప్పు ఇవ్వకూడదు, పెళ్లిళ్ళకు అప్పు ఇవ్వకండి. పెళ్లి దేవుని మర్యాదలో మనం చేయాలి, మనకున్న శక్తి కొలది మనం చేయాలి. అప్పు తీసుకొని అప్పు చేసి పెళ్లి చేయకూడదండి. అప్పు తీసుకొని అప్పు చేసి పెళ్లి చేయకండి, అది మంచిది కాదు. దానివల్ల ఏం సుఖపడలేరు, ఏమి రాదు, ఏమి రాదు, ఏమి రాదు. దేవునికి వ్యతిరేకంగా ఉండి ఏమొస్తుంది, ఏమి రాదు. చేసిన ప్రయాసంతా చివరికి నరక పాత్రులు అయిపోతారు. అలాగ చేయకండి. ఇల్లు కట్టాలి, అప్పు ఇవ్వండి, కొంచెం అప్పు కావాలి అంటే మీరు అప్పు ఇవ్వకండి. ఇల్లు కట్టడానికి అప్పు ఇవ్వకండి, పెళ్లిళ్ళకు అప్పు ఇవ్వకండి. ఏదైనా ఆస్తి కొనుక్కోవాలి, ఏదైనా వాహనాలు కొనుక్కోవాలి, ఏదైనా వస్తువులు కొనుక్కోవాలి, అప్పు ఇవ్వండి అంటే అప్పు ఇవ్వకండి. ఈరోజు గడవట్లేదు, చాలా కష్టంగా ఉంది, తినటానికి కూడా మాకు కష్టంగా ఉంది, మా పరిస్థితి చాలా దయనీయంగా అయిపోయింది, చాలా బాధల్లో ఉన్నాం, ఏదైనా కొంచెం అప్పిస్తారా అంటే కళ్ళు మూసుకొని ఇచ్చేయండి అప్పు. మళ్ళీ అడగకండి వాళ్ళని తిరిగి. మేము మళ్ళీ మంచిగా నాకు ఇస్తాం, మాకు మళ్ళీ వచ్చి నాకు ఇస్తాం అంటే వాళ్ళ ఇష్టం, ఇస్తే ఇయ్యని లేకపోతే లేదు, ఇచ్చేసేయండి వాళ్ళకి, మళ్ళీ తిరిగి అడగకండి. ఇది దేవుడు మనకు చెప్పిన పద్ధతి. ఈ పద్ధతి ఎవరైనా చేస్తున్నారా? వాళ్ళు దేవుని బిడ్డలు. చేయట్లేదా? దేవుని బిడ్డలు కాదు. నిర్మోహమాటంగా, నిరక్షేపంగా, ఏమి అనుమానం లేదు, దేవుడు మనకు చెప్పిన మాట మనల్ని నిత్య జీవంలో చేరుస్తుంది. మనం విని అప్పగించుకోవాలి. దేవుడు మనకేం తక్కువ కానీయడు, మనల్ని అనాథలుగా వదిలిపెట్టాడు, దిక్కులేని వాళ్ళుగా వదిలిపెట్టాడు. ఆ నేను ఇస్తే నాకేం మిగులుతుంది, నేను ఎట్లా బతకాలి అంటే దేవుని మీద నమ్మకం లేదు. ప్రభు చెప్పిన మాట చేయకుండా నీకున్న ఆస్తి మీద నమ్మకం పెట్టుకొని డబ్బులు ఆస్తి పోగొట్టుకోకుండా కాపాడుకుంటున్నావు. దేవుని మాట నెరవేర్చకుండా జీవిస్తున్నావు. నువ్వు ఎలా జీవిస్తావు? జీవించవు. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు, పరలోక రాజ్యం చేరలేవు. మనం ఇవ్వడం నేర్చుకోవాలండి, ఖర్చు పెట్టడం నేర్చుకోవాలి, మన డబ్బులు దానం చేయడం, ధర్మం చేయడం నేర్చుకోవాలి.